హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో పెరుగు చక్రాలు చేశానండి. చాలా బాగా కుదిరాయి. ఈ పెరుగు చక్రాలని చిన్నప్పుడు మా అమ్మ మా ఇంట్లో తరచూ చేస్తూ ఉండేది. మాకు చాలా ఇష్టం అండి. అలాగే మా పిల్లలకు కూడా ఈ పెరుగు చక్రాలంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని నేను ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. నేను ఇక్కడ చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతాయండి. ఇంకెందుకు ఆలస్యం, తినే కొద్దీ తినాలనిపించే పుల్ల పుల్లగా ఉండే ఈ పెరుగు చక్రాలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో 4 గ్లాసుల బియ్య పిండిని వేసుకోవాలి. ఈ బియ్య పిండి మరాడించిన పొడి బియ్య పిండేనండి. దీన్ని ఒక 4 గ్లాసులు తీసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారాన్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఎంత మెత్తగా పట్టించుకుంటే మన చక్రాలు అంత చక్కగా కుదురుతాయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పెరుగును తీసుకోవాలి. ఒక కేజీ బియ్య పిండికి హాఫ్ లీటర్ పెరుగు అయితే సరిపోతుంది. పెరుగు కొద్దిగా లైట్గా పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. ఇలా పెరుగును కూడా ఈ పిండికి బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండి ముద్దని తయారు చేసుకోవాలి. మొత్తం పిండిని పెరుగుతో కలిపేస్తే ఆయిల్ తీస్తాయండి. అందుకని చెప్పేసి కొద్దిగా పెరుగును వేసుకొని మిగతాది నీళ్లతోటి ఈ విధంగా పిండి ముద్దని తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దని ఈ విధంగా కాస్త సాఫ్ట్గా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా రోల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి జంతికల గొట్టాన్ని తీసుకొని ఈ సైజు హోల్స్ ఉన్న ప్లేటుని పెట్టుకొని ఇందులో మనం తడి పెట్టుకున్న పిండిని పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసేసి చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాతే మనం చక్రాలను ఒత్తుకుంటే చక్రాలు కూడా చక్కగా గుల్లగా బాగా వస్తాయండి. మీరు ఆయిల్ని బాగా కాగిన తర్వాతే చక్రాలు వత్తాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్రాలని రెండు వైపులా ఈ విధంగా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఆయిల్లోని నురుగు కూడా తగ్గిపోయింది కదా, అంటే మనకి చక్రాలు అనేది చక్కగా వేగి రెడీ అయ్యాయి. ఇలా రెడీ అయిన దీన్ని ఒక జాలీ స్ట్రైనర్లోకి తీసుకోవాలి.
అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా మనం పెరుగు చక్రాలని తయారు చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటాయి, తింటుంటే పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటాయి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. నేను ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మనం కలిపి పెట్టుకున్న పిండిని అంతా ఈ విధంగా తయారు చేసుకొని ఇలా రెడీ అయిన ఈ చక్రాలని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకున్నామంటే చక్కగా వారం రోజులు 10 రోజులు హ్యాపీగా తిని ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సంక్రాంతికి మనం కంపల్సరీగా పిండి వంటలు చేస్తాం కదా, మీరు కూడా ఈ పెరుగు చక్రాలని ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. Thank you for watching.